అందరికీ ప్రైజ్ అండి. ఈరోజు దేవుని వాగ్దానం, మనం మేలు చేయుట యందు విసుగక యుందుము, లేక మేలు చేస్తామని తగిన కాలమందు పంట కోతుము. గలతీ 6:9. ప్రియ దేవుని బిడ్డలారా, మనం మేలు చేయడంలో విసుగు చెందకుండా ఉండాలి. ఎలాగంటే కొలంబస్ అనే అన్వేషకుడు కలిసి వెస్టిండీస్ కోసం ఒక దారిని కనుగొంటాడు. ఆ దారిని కనుగొనేటప్పుడు అది సముద్ర మార్గం గుండా వెళ్తుంది. ఆ దారిలో తను ప్రయాణం చేస్తున్నప్పుడు కనుగొనేటప్పుడు అనేక ధనాన్ని వెచ్చిస్తూ ఉంటాడు. ఒక రాజు దానికి సహాయం చేస్తూ ఉంటాడు. కానీ అది బూడిదలో పోసిన పన్నీరు వద్దని చెప్పి అయినా సరే అని చెప్తూ ఉంటాడు. అయినా సరే కొలంబస్ మటుకు విరమించుకోడు, విరమించుకోవడం ప్రయత్నం చేస్తాడు. చివరికి అమెరికాను కనుగొని మనందరికీ కూడా ఈ రోజున మనకి ఒక జ్ఞాపకంగా ఉండిపోయాడు. అలాగే మన అతను చివరిగా ఒక స్టేట్మెంట్ చెప్తాడు, ఏదైనా పని మొదలెట్టేటప్పుడు విరమించవద్దు. తను ఒక పిలిచి తన స్టేట్మెంట్ పెట్టినప్పుడు కూడా చివరికి మళ్ళీ సరే ప్రదర్శనపై మళ్ళీ కూడా విరమించవద్దు. అంటే బిగినింగ్ మనం ఏదైతే ప్రార్థన ఏదైనా వాక్యం ఏదైతే మన సేవలో కొనసాగేటప్పుడు మొదలుపెట్టిన మళ్ళీ దాన్ని విరమించకుండా కొనసాగించమని తను ఒక సందేశం తెలియపరుస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ ద్వారా ఈ యొక్క విషయం అందరూ గమనించగలుగుతారని మనం చేస్తున్నాం. అందరికీ ప్రజలు.